హల్లెలూయా.
ఈరోజు సండే స్కూల్ పిల్లలు VBS ఈరోజు రేపు మన కొండేపి మెయిన్ చర్చిలో జరుగుతుంది. చూడొచ్చు. ఈరోజు పిల్లలు హాజరైనటువంటి పిల్లలు అందరూ వందనాలు చెప్పండి.
Praise the Lord. అందరూ చెప్పండి, పెద్దవాళ్ళు కూడా. వందనాలు చెప్పేదానికి కూడా మీకు నోరు వస్తుందా?
మీరు ఎందుకు నేను ఆనుకున్నారు? ఎందుకురా? రండి, కూర్చోండి, కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో, కూర్చో, కూర్చో.
లేడీస్, లేడీస్ ఇటు చూడండి ఒకసారి.
కూర్చో, సితారా.
గర్ల్స్ తగ్గారు, చాలా తక్కువ మంది వచ్చారు, ఇంకా వస్తున్నారు ఇప్పుడు. ఇటు ఇటు అందరు చూడాలి. పిల్లలు ఈ 2 రోజుల్లో అందరూ మంచిగా పాటలు, వాక్యాలు, ప్రార్థన, స్టోరీస్ అన్నీ నేర్చుకోవాలి. ఓకేనా?
Okay.
Right, very good. Okay, అందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా. Praise the Lord.
God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆమేన్.